భయంకరమైన ఏడు తెగుళ్లను పట్టుకొని ఉన్న ఆ యొక్క ఏడుగురు దూతలను మనము ఇక్కడ యోహాను భక్తుడు చూస్తున్న యొక్క దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియమైన వాళ్ళారా, ఎందుకు ఈ యొక్క ఉగ్రత, దేవుని యొక్క ఉగ్రతను సంపాదించుకుంటూ ఉన్నారు? ఎందుకు ప్రభు ఈ యొక్క ఉగ్రత పాత్రలను కుమ్మరించబోతూ ఉన్నాడు భూమి మీద? ఆలోచన చేస్తున్నావా? ఆలోచన చేస్తున్నావా? ఆ యొక్క అబద్ధ ప్రవచనాల చుట్టే తిరుగుతూ ఉన్నారా? అబద్ధ బోధకులనే నమ్ముతూ ఉన్నారా? పరిశుద్ధాత్మ దేవునికి తావివ్వలేని స్థితిలో ఉన్నావా? అయ్యో, మనము ఉగ్రత పాలైపోతే మనకు కనికరించేవారెవరు? కనికర సంపన్నుడైన మన ప్రభు మన మీద కోపం ఉంచితే మనం ఏమైపోతామో ఆలోచన చేశారా? అయ్యో, భయంకరమైన స్థితి. ఈ రోజున నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితాన్ని, నిజ జీవితాన్ని నువ్వు సరి చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు సరి చేసుకుంటావా? లేదు అనంటే దేవుని యొక్క చేతిలో పడుతా ఆ ఉగ్రతను సంపాదించుకుంటావా? ఆలోచన చేద్దాము. ఈ యొక్క 15వ 16వ అధ్యాయములో ఆ యొక్క ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుట మనం ఇక్కడ చూస్తున్నాము. I heard a great voice out of temple saying to the seven angels, "Go your ways and pour out the vials of the wrath of God upon the earth." ఆ యొక్క ఏడు పాత్రలో నింపబడిన, నిండిన దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క ఉగ్రతను కుమ్మరించుడి అని గొప్ప స్వరముతో ఏడుగురు దూతలకు స్వరముతో చెప్పగా యోహాను భక్తుడు కూడా వింటున్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూర మృగము యొక్క ముద్రలు గలవారికి, దాని ప్రతిమకు నమస్కారము చేసిన వారికి బాధాకరమైన చెడ్డ పుండు పుట్టెను.
ఆలోచన చేద్దామండి. ఇవి రాచపుండులు అని అంటారు చూడండి. ఇవి షుగర్ వ్యాధితో ఉన్న వాళ్ళకి వచ్చే పుండు లాంటిది. భయంకరమైన పుండు, వాసన, దుర్వాసన, అది బాగు చేయడానికి వీలు కాని పుండు, దేవుని యొక్క ఉగ్రత వలన పుట్టిన పుండు. నా ప్రియులారా, అయ్యో అయ్యో, విర్రవీగిన దుష్టత్వంతో ఈ శరీరముతో చేసిన ప్రతి పాపమును బట్టి ప్రభు ఉగ్రత కుమ్మరించితే నీ బ్రతుకు, నా బ్రతుకు ఏమైపోతుంది? నువ్వు తట్టుకోగలవా? అది బాగవుతుందా? దానికి వైద్యం ఉందా? దానికి శస్త్ర చికిత్స, సర్జరీ ఉందా? ఒక్కసారి శరీరంలో పుండు పుడితే ఒళ్ళంతా పాకిపోతుంది. నా ప్రియమైన వాళ్ళారా, భయంకరమైన పరిస్థితిని ఈ సర్వభూమిని తాకుతూ ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, ఎవరు వీరు? ఆ యొక్క క్రూర మృగము యొక్క ముద్ర గలవారు. ఆ యొక్క క్రూర మృగపు ప్రతిమకు నమస్కారము చేయువారు. వారికి దేవుడు పంపించిన శిక్ష. The first went and poured out his vial upon the earth, and there fell a noisome and grievous sore upon the men which had the mark of the beast, and upon them which worship his image. ఈరోజున ఆలోచన చేద్దాం. దేవుని యొక్క ఉగ్రత నుంచి నువ్వు తప్పించబడాలని ప్రభువును బతిమలాడుకోవాలని మనం చేస్తూ ఉన్నా. దేవుని చేతిలో పడుట బహు భయంకరమని గుర్తు చేసుకోవాలి. ప్రభు మనకు సహాయం చేయుగాక. ఆమేన్.